BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పద్దెనిమిదవ తేదీన రాప్తాడులో జరుగు సిద్ధం కార్యక్రమాన్ని భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి. సమావేశంలో ఎమ్మిగనూరు వైసీపీ సమన్వయకర్త బుట్టా రేణుక. సిద్ధం కార్యక్రమాన్ని భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని వైసీపీ నాయకులు, కార్యకర్తలు సమావేశంలో ఎమ్మిగనూరు వైసీపీ సమన్వయకర్త బుట్టా రేణుక పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ఆదేశాల మేరకు శిల్పా ఎస్టేట్ నందు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు సమన్వయకర్త బుట్టా రేణుక ఆధ్వర్యంలో చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కో ఆప్షన్ మెంబర్లు, ఇన్ఛార్జీలతో ఈ నెల పద్దెనిమిదవ తేదీన అనంతపురంలో జరిగే సిద్ధం కార్యక్రమంపై సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం సిద్ధం పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతపురం జిల్లాలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాప్తాడులో జరుగు సిద్ధం కార్యక్రమాన్ని భారీ ఎత్తున పాల్గొని సిద్ధం కార్యక్రమాన్ని ఎలా విజయవంతం చేయాలని చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, ఇన్ఛార్జీలతో సమావేశంను ఏర్పాటు చేసి అందరి సలహాలు, సూచనలు తీసుకున్నామని అన్నారు. అలాగే రాబోయే ఎన్నికలకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మేము సిద్ధమని, అందరం సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
అందరం కూడా కార్యకర్తలు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా మీ అందరం కూడా సిద్ధం అని మేము తెలియచేసేందుకు ఈ సిద్ధం అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. మరి ఆ కార్యక్రమాన్ని మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించబోతున్నారు పద్దెనిమిదో తేదీ నుంచి. ఇక అప్పటి నుంచి మా కార్యాచరణ మొదలవుతుంది. మీ అందరం కూడా ప్రజల్లో వెళ్ళి మళ్ళీ ఇరవై ఇరవై నాలుగులో మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు మీ అందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియచేసుకుంటూ ఈరోజు ప్రజల్లో వెళ్లేందుకు మా కార్యాచరణను కూడా మేము తయారు చేసుకుంటున్నాం. ఈ సమావేశానికి పెద్దలందరూ వచ్చారు. మరి చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో, చెన్నకేశవరెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు వారింట్లో వివాహం జరుగుతున్నందుకు ఆయన రాలేకపోయారు. కానీ ఆయన ఆశీస్సులతో మేము ఇవాళ సమావేశం అయితే ఏర్పాటు చేసుకుని వాటన్నింటినీ కూడా ముందుకు తీసుకుని వెళ్లేందుకు ఇవాళ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.